యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. డివైన్ మెడిటేషన్స్లో భాగంగా ఈరోజు మనం ప్రార్థన గురించి కొన్ని సంగతులు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ప్రార్థన ఎలా చేయకూడదు, ఎలా చేయకుండా మనం ఉండాలి అనే విషయాల గురించి మనం డిస్కస్ చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మరొక సంగతి చూద్దాం. యాకోబు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆరవ వచనంలో ఉన్న మాటను మనం చూస్తే, అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. దేవునికి మనం ప్రార్థన చేసేటప్పుడు మన జీవితంలో ప్రధానంగా ఏముండాలంటే విశ్వాసం ఉండాలి, ఫెయిత్ ఉండాలి, నమ్మకం ఉండాలి. విశ్వాసం లేకుండా అసలు అడగొద్దు. అది అక్కడ యాకోబు భక్తుని ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాట. నువ్వు ఖచ్చితంగా దేవుణ్ణి ఏమైనా అడుగుతున్నావా, కన్ఫామ్గా నీకు విశ్వాసం ఉండాలి. ఎలాంటి విశ్వాసం అంటే, నేను దేవుణ్ణి అడుగుతున్నాను, దేవుడు నాకు ఖచ్చితంగా ఇస్తాడు. నేను అడిగాను, దేవుడు ఇస్తే ఇస్తాడు, ఇచ్చినప్పుడు చూసుకుందాం, ఇవ్వకపోతే నాకు నో ప్రాబ్లం, నాకు వేరే ఆల్టర్నేటివ్ ఉంది, ప్లాన్ బి నాకు ఉంది అనుకుంటే మనం ప్రార్థన చేయకూడదు. మనం దేవుణ్ణి అడిగాం, ప్రభువా నాకు ఇది కావాలి, దేవుడు ఇస్తాడని ఖచ్చితంగా మనం నమ్మి విశ్వాసంతో ఉండాలి. అది అక్కడ చెప్తున్న మాట. బైబిల్లో ఒక మంచి ఎగ్జాంపుల్ ఉంది. మార్కు గారి సువార్త మార్కు గారి సువార్త తొమ్మిదవ తొమ్మిదవ అధ్యాయంలో ఒకరోజు శిష్యులతో, శాస్త్రులతో, జనసమూహాల మధ్య ఒక మంచి డిస్కషన్, డిబేట్ జరుగుతుంది. మంచి డిబేట్ జరుగుతున్న టైంలో యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడికి వస్తారు. అక్కడికి వచ్చిన తర్వాత ఒక ఆయన తన కుమారుని తీసుకొస్తాడు. ఒక ఆయన తన కుమారుని తీసుకొచ్చి యేసుక్రీస్తు ప్రభు దగ్గర, అయ్యా నీ చిత్తమైతే నా కుమారుని స్వస్థపరచండి. దాదాపు కొన్ని సంవత్సరాల నుండి, అంటే చిన్నతనం నుంచే అతనికి ఒక మూగ దయ్యం పట్టుకుంది, మూగాత్మ పట్టుకుంది. అది తరచుగా నా కుమారుణ్ణి అగ్నిలోను నీళ్ళలోనూ పడవేసి తనకు తాను చంపుకునేటువంటి విధానాల్లోకి తీసుకెళ్తుంది. ఆ సమయంలో వారిని కంట్రోల్ చేయటం చాలా కష్టంగా ఉంటుంది. నీకు వీలైతే, నీకు సాధ్యమైతే దయచేసి నువ్వు నా కుమారుని స్వస్థపరచు, నా కుమారుడి నుంచి ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టమని అడుగుతాడు. అసలు అక్కడ జరుగుతున్నటువంటి సందర్భాల్లో ఒక మాట అక్కడ రాయబడింది. ఆ తండ్రి మాట్లాడుతూ పద్దెనిమిదవ వచనంలో ఇలా అంటాడు, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును, అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకుని మూర్ఛిల్లును, దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పాను. అంటే నీ శిష్యుల్ని నేను రిక్వెస్ట్ చేశాను, నీ శిష్యుల్ని నేను అడిగాను, కానీ అది వారి వల్ల అవ్వలేదు. వారు ఆ మాట చూడండి, నిజానికి యూజువల్గా మనం మాట్లాడుకుంటే నీ చేత కాలేదు, నీకు చేత కాలేదు అంటే చాలా కోపం వస్తుంది. అలాంటి మాట ఇక్కడ ప్రస్తావించబడింది, శిష్యుల చేత కాలేదంట.
మరి చేత కాలేదనంటే వారు చేత కాని వారా? కాదు. ముందుకి అధ్యాయాలు మనం చూస్తే ఆరవ అధ్యాయంలో ఏం జరిగింది చూడండి. ఆరవ అధ్యాయం ఏడవ వచనంలో మార్కు సువార్త, ఆయన పన్నెండుగురు శిష్యులను తన యొద్దకు పిలిచి వారిని ఇద్దరిద్దరినిగా పంపుచు అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చాడు. ఈ శిష్యులను పంపించింది సమాజంలోనికి, ఇలాంటి అపవిత్రాత్మలు పట్టిన వారిని విడుదల చేయండి అని సమాజంలో పంపించింది యేసుక్రీస్తు ప్రభు. పంపించినప్పుడు సామాన్యంగా పంపించలేదు, అధికారాన్ని ఇచ్చి పంపించాడు. కానీ అధికారంతో కూడా వీరు ఏం చేయలేకపోయారంటే ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతున్నాడు తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, అందుకైన విశ్వాసము లేని తరము వారలారా అన్నాడు. అక్కడ ఎవరితో మాట్లాడుతున్నాడంటే శిష్యులతో మాట్లాడుతున్నాడు. మీరు అధికారాన్ని పొందుకున్న వారైనప్పటికీ మీ దగ్గర ఏం లేదంటే విశ్వాసం లేదు. విశ్వాసము లేదు కాబట్టి ఈ మూగ దయ్యాన్ని పట్టినటువంటి వ్యక్తిలో నుంచి ఆ దయ్యాన్ని మీరు వెళ్ళగొట్టలేకపోయారు అని చెప్పి వారిని గద్దించి ఆ తర్వాత ఆయన అద్భుతాన్ని చేసిన తర్వాత మరలా శిష్యులకు బాధ కలిగి శిష్యులు అడుగుతుంటారు, మేము ఎందుకు అది చేయలేకపోయాం? ఇరవై ఎనిమిదో వచనం చూస్తే మేము ఎందుకు దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయామని ఏకాంతంగా ఉన్నప్పుడు అడిగితే ఆయన అంటున్నాడు, ప్రార్థన వలననే కానీ మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవటం అసాధ్యమని వారితో చెప్పాను. ప్రార్థన చేయాలి, ప్రార్థన ద్వారానే ఇది సాధ్యం. ఆ ముందేమో విశ్వాసము లేని వారలారా అన్నాడు. అంటే మనం ఏదైనా ఒక గొప్ప విషయం దేవుని దగ్గర నుంచి పొందుకోవాలంటే ప్రార్థనలో ఏముండాలి అని అంటే విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేకుండా మనం ప్రార్థన చేస్తే మన జీవితంలో మనం అన్నింటినీ పొందుకోలేము. కాబట్టి మనం ఖచ్చితంగా ఏం కలిగి ఉండాలంటే మన జీవితంలో విశ్వాసాన్ని కలిగి ఉండాలి. కానీ ఏం జరుగుతుందంటే అన్ని సందర్భాలలో విశ్వాసాన్ని కలిగి ఉండలేం కదా అనేటువంటి ఒక విషయం మన మధ్య ప్రస్తావనకు రావచ్చు. నా జీవితంలో కూడా నేను ఒక సహోదరి కొరకు ప్రార్థించేవాడిని. ఆ సహోదరికి వివాహమైన తర్వాత దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు దాటినా గర్భఫలం లేకుండా ఉండటం వల్ల వాళ్ళ కుటుంబంలో సమస్యలు వస్తున్నప్పుడు నాకు తెలియపరిచినప్పుడు నేను ప్రార్థన చేసేవాడిని. కానీ ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అయింది, గర్భఫలం లేదు, మరి వాస్తవానికి మరి బహుశా దేవుడు ఇవ్వడేమో అని చెప్పి నేను ఏం చేసేవాడిని అంటే ఆ చెల్లితో ఆ సహోదరితో నేను మాట్లాడేటప్పుడు ఆ మోటివేట్ చేసేవాడిని. అమ్మ, బైబిల్లో చాలామంది పిల్లలు లేకుండా కానీ ఉన్నారు, లేకపోతే సమాజంలో కూడా చాలామంది పిల్లలు లేకుండా ఉన్నారు అని చెప్పి నేను ఆమెకు మోటివేట్ చేసేవాడిని. కానీ నాలో నెమ్మది నెమ్మదిగా టైం గడిచే కొద్ది విశ్వాసం కోల్పోయేది. కానీ ఒకరోజు నాతో మాట్లాడినప్పుడు నాకు తెలిసిన సంగతి ఏంటంటే ఆ చెల్లిని దేవుడు ఆశీర్వదించాడు గర్భఫలం ద్వారా. మరొక సహోదరి సేమ్ ఒక అక్క, ఇదే పరిస్థితి. నేను కూడా అక్కను కూడా అలా మోటివేట్ చేసే ప్రయత్నం చేస్తుంటే దేవుడు నిజానికి అద్భుతంగా అక్కను కూడా దేవుడు ఆశీర్వదించాడు గర్భఫలంతో. ఆ సందర్భంలో నాకు అనిపించింది, ఓకే, అవిశ్వాసం నాలో ఉండకూడదు, ఇలా అన్ని సందర్భాల్లో జరగదు కదా అని మనం అనుకోవద్దు. అంటిల్ our last breath విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలంటే ఒక దేవుని సేవకుడు అన్నాడు. అంటే మనం చనిపోయే చివరి గడియ వరకు కూడా మనం ఏదైనా దేవుని దగ్గర అడిగి ఉంటే దాని కొరకు నిరీక్షణతో మనం ఉండాలంట. బహుశా దానివల్ల మనకు కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, నిందలు వస్తాయి. వాటిని ఎదుర్కొంటూనే మనం ఏం కలిగి ఉండాలంటే దేవుని పట్ల నమ్మకాన్ని, విశ్వాసాన్ని మనం ఖచ్చితంగా కలిగి ఉండాలి. మరొక ప్రస్తావన ఏంటంటే, ఎక్కువగా స్వస్థత బోధకులు స్వస్థతలు చేస్తున్నప్పుడు ఈ మాట మనకు తరచుగా వినబడుతుంటుంది. అద్భుతం జరిగింది అనుకోండి, ఏమంటారు? మీకు విశ్వాసం ఉంది కాబట్టి అద్భుతం జరిగింది. ఒకవేళ అద్భుతం జరగకపోతే మీకు విశ్వాసం లేదు అని అంటారు. అద్భుతాల విషయాన్ని కాసేపు మీరు పక్కన పెడితే, ప్రార్థన మీరు చేసుకొని మీరు విశ్వాసం కలిగి ఉంటే నిజంగా మీరు కోరుకున్న అద్భుతం, నేను కోరుకున్న అద్భుతం మన జీవితంలో జరుగుతాయి. ఎందుకంటే అద్భుతాలు చేయ సమర్థుడు దేవుడు. స్వస్థపరచు యెహోవాను నేనే అన్నాడు. వేదికల మీద ఒకవేళ స్వస్థతలు జరగవచ్చు, జరగకపోవచ్చు, కానీ మీరు రహస్యమైన గదిలో మీ ఒంటరిగా మీరు ప్రార్థన చేసుకున్న విశ్వాసంతో మీరు ప్రార్థన చేస్తే దేవుడు మీకు స్వస్థత ఇవ్వచ్చు. కాబట్టి మీరు నమ్మకంతో, విశ్వాసంతో మీరు ప్రార్థన చేయాలి తప్ప విశ్వాసం లేకుండా ఆ నోటితో, పెదవులతో మనం ప్రార్థించేవారుగా ఉండకూడదు. అలా అసలు ప్రార్థన చేయకండి అని దేవుడు చెప్తా ఉన్నాడు. మరొక సందర్భాన్ని చూస్తే చాలామంది దేవుణ్ణి అడిగి అడిగి విసిగిపోతాం. అంటే చిరాకు వచ్చేస్తుంది, నేను ఇంతగా దేవుణ్ణి అడుగుతున్నాను కదా, దేవుడు నాకు ఎందుకు సమాధానం ఇవ్వట్లేదు, నా భర్త పరిస్థితి ఇలా ఉంది, నా పిల్లల పరిస్థితి ఇలా ఉంది, నా అప్పుల పరిస్థితి ఇలా ఉంది, నా ఆరోగ్యం పరిస్థితి ఇలా ఉంది, లేకపోతే నా విశ్వాసంలో నన్ను ఎదగనివ్వటం లేదు, చర్చికి నన్ను పంపించటం లేదు, వాక్యాన్ని చదువుకొనివ్వటం లేదు, ప్రార్థన చేయనివ్వటం లేదు అని చెప్పి వేరియస్ రీజన్స్తో చివరికి ఎవరి మీద కోపం వస్తుంది? దేవుని మీద కోపం వస్తుంది. ఎలా అంటే, ఏ దేవుడు ఏం చేస్తున్నాడు, రెస్పాండ్ అవ్వట్లేదు దేవుడు, సహాయాన్ని చేయట్లేదు దేవుడు, నాకు సపోర్ట్ చేయట్లేదు దేవుడు, ఎన్నాళ్ళు నేను పోరాటం చేయాలని విసిగిపోతాం. కానీ గుర్తుపెట్టుకోండి, మనం ప్రేయర్స్ చేసేటప్పుడు విసుగక ప్రార్థన చేయాలి. మనం మనం విసుగు చెందకూడదు. విసుగు ఎప్పుడు రాదంటే విశ్వాసం ఉంటే రాదండి. అంటే మనం నమ్ముతున్నాం అంతే, ఈ రోజు కాకపోతే రేపైనా, రేపు కాకపోతే ఎల్లుండి అయినా, ఎల్లుండి కాకపోతే మర్నాడైనా జరుగుతుంది. ఆ కాన్ఫిడెన్స్, ఆ ఫెయిత్ ఎవరి మీద ఉండాలంటే దేవుని మీద ఉండాలి. చాలాసార్లు చూడండి, మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళి నోటిఫికేషన్స్ లేవు కదా, రాజకీయాలు చూస్తుంటే, ప్రభుత్వాలు చూస్తుంటే నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి లేదు కదా, ఎందుకు నువ్వు ఇంతలా కష్టపడి చదువుతున్నావు అంటే ఏదో ఒక రోజు రాకపోదా, వచ్చినప్పుడు నేను ఎలా ఉండాలి, సంసిద్ధుడిగా ఉండి నోటిఫికేషన్ రాగానే జాబ్ కొట్టాలి కదా అని ఒక నమ్మకంతో చదువుతుంటారు. సో నువ్వు దేవుని దగ్గర కూడా ఒకరోజు అడిగి, రెండో రోజు అడిగి, మూడో రోజు ఇవ్వటం లేదని చెప్పి విసుగు చెంది విశ్వాసాన్ని కోల్పోతే నష్టపోయేది నువ్వే. కాబట్టి ప్రార్థన విశ్వాసం లేకుండా చేయకండి. విశ్వాసం ఉంటేనే మనం ప్రార్థన చేయాలి. మన విశ్వాసం ఉంచి మనం ప్రార్థన చేయాలి. మనం విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మనకు సమాధానం ఇస్తాడు. కాబట్టి విశ్వాసం లేకుండా మీరు ప్రార్థన చేయకండి. మీ ప్రార్థనలో ఖచ్చితంగా విశ్వాసం ఉండాలి. Thank you and praise Lord.